Okay sir. Sorry sir. Prabha, చెయ్యి వెనక్కి ప్రభా.
మదర్ తెరిసా స్టాచ్యూని ఇవాళ సునీల్ గారు ఆధ్వర్యంలో ఆయన స్వతహాగా సొంతంగా విగ్రహ ఆవిష్కరణ చేయడము, మమ్మల్ని అందుకు ముఖ్య అతిథిగా ఇన్వైట్ చేయడము నిజంగా చాలా సంతోషం. ఎందుకంటే మదర్ తెరిసా గారు ఏదో దేశం నుంచి వచ్చి మన దేశంలో ఎంతో సర్వీస్ చేశారు. తనని ఆదర్శంగా తీసుకుని చాలా సర్వీస్ చేయాలి, అందరూ ఒక స్ఫూర్తిగా తీసుకొని అందరూ కూడా ముందుకు వెళ్ళాలని ఆశిస్తున్నాను. ముఖ్యంగా పిల్లలు ఈ రోజుల్లో ఈ యంగర్ జనరేషన్కి మన పెద్దలు ఎవరైతే ఈ సోషల్ సర్వీస్ చేసిన వాళ్ళందరి గురించి కూడా మనం తెలియజేయాల్సిన బాధ్యత మనకి ఉంది. So I'm very happy ఈ రోజు సునీల్ ఒక మంచి కార్యక్రమాన్ని చేశారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు చాలా చేయాలి. అండ్ మేము కూడా అంటే వైఎస్ఆర్సీపీ తరఫున మంచి కార్యక్రమాలు చాలా చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు చాలా మంచి సంక్షేమ పథకాలు కానివ్వండి, ఎంతో మంది పేదలకి సర్వీస్ కానివ్వండి, మా పార్టీ కూడా అదే ఫోకస్ మీద ముందుకు వెళ్తున్నాము. మరి ఈ రోజు ప్రజలందరూ కూడా ఆశీర్వదించి నన్ను కూడా ఎమ్మెల్యే అభ్యర్థిగా ఇక్కడ పోటీ చేస్తున్నాను. ప్రజలందరూ కూడా ఆశీర్వదిస్తే తప్పకుండా ఎమ్మిగనూరు కాన్స్టిట్యున్సీలో మంచి పనులు, అభివృద్ధి పనులు చేస్తూ ముందుకు వెళ్తాననేసి అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
విదేశాల నుంచి కలకత్తా స్లమ్స్లో ఎనలేని సేవ చేసినటువంటి మహా మాతృమూర్తి ఆమె. ఎందుకంటే స్లమ్స్లో చాలా ఇబ్బందికరంగా ఉంటాయి. ఆమె అన్ని హాస్పిటల్స్ పంపించడం అయితేనేమి, అలాగే సోషల్ సర్వీస్ అయితేనేమి, అందరికీ ఆదర్శంగా నిలిచే విధంగా ఆమె చేయడం జరిగింది. కాబట్టి మనం కూడా రాబో కాలంలో మనం కూడా మదర్ తెరిసా గారి ఆశయాలు ముందుకు తీసుకెళ్లాలని నేను.